సినిమా అంటేనే పెద్ద బిజినెస్ కోటి పెట్టి పది కోట్లు సంపాదించాలనే తన్లాట కొత్త కొత్త స్టోరీలు కావాలి మాయల గ్రాఫిక్స్ పెట్టాలి తోపు యాక్టర్లు ఉండాలి ఐటమ్ సాంగ్లు తీయాలి బయట దేశంలో పాటలు గాలే ఫైటింగ్లు నవ్వు రాని జోకులు గలీస్ మాటలు ఓ ఇట్లా ఎన్నో ఉంటాయా కానీ సినిమాలు ఒక దిక్కు మన ఆర్ నారాయణమూర్తి సారు ఒక దిక్కబ్బా పెద్దన్న తీసిన కొత్త సినిమా గురించే ఇప్పటి వార్త లీక్ క్వశిన్ేపర్లు పోరల బతుకులేట్ల బాట్ల వడ్డయో సినిమా తీసిండు మన మూర్తన్న యూనివర్సిటీ పేపర్ లీక్ సినిమా ఇంకో పది రోజులైతే టాకీస్ లక్ రాబోతుంది ప్రొఫెసర్లు మేధావులు కవులు కళాకారులు అన్నను తారీఫ్ చేసిండ్రు ఇంత మంచి కథతోటి తీసినందుకు మేము దియ్యలేని స్టోరీ నువ్వు తీసినవు నాకు మస్తు నచ్చింది నేను పబ్లిసిటీ వేస్తా డైరెక్ట్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ముంగట్ అంటే నొక్కబడే గొంతుల గురించి మాట్లాడడానికి ఒక గొంతు ఉంది ఆ గొంతు అందరికీ వినపడాలి ఆడటం ఆడకపోవటం అనేది తీసి పక్కన పెట్టి ఆయన వన్ మైన్ ఆర్మీ ఆయన దాంట్లో రాజు అయిన సైన్యాధిపతి అయిన సైనికుడు అయిన

ఇట్లా మంది ఆఫర్లు ఇచ్చిండ్రు ఎంత అంటే అంత ఇస్తాం మా సినిమా అగుబడితే చాలని లేలే పైసల కోసం కాదు పబ్లిక్ కోసమే యాక్టింగ్ చేస్తా అని పీపుల్స్ స్టార్ అనిపించుకుండబ్బా ఏండ్లకేంచి ఎన్నో సినిమాలు తీసినా ఏకాన ఎన్కేసుకోలే గివ్వే బట్టలు రబ్బర్ చెప్పులు ఆటోల ప్రయాణాలు రాజీ పడకుండా బతకటం అందరి వల్ల సాధ్యం కదా మావళ్ళ కూడా నేను చాలా సార్లు రాజీపడ్డానే ముసుగు పట్టుకండి చాలు பட் నాకంటే సింపుల్ గా కార్ లేకుండా హ ఇల్లు కట్టుకోకుండా ఏమీ లేకుండా అలా గుండకండి 22 తారీఖునాడు టాకిస్ లకు వస్తది పేపర్ లీకులు పేదోళ్ళ కష్టాల మీద తీసిన ఈ సినిమా మంచిగా ఆడాలి ఆల్ ది బెస్ట్ అన్నా